ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కర్కటక రాశి వారు పేదరికంతో బాధపడడానికి, కష్టాలు పాలు కావడానికి కారణం ఈ వస్తువులే. వెంటనే మీ ఇంట్లో ఇవి ఉంటే బయటపడేయండి. కష్టాలు ఉబిలో నుంచి బయటపడండి. ప్రాణం పోయినా సరే ఈ రాశివారు ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారబోతుంది. ఈ వస్తువులను ఇవ్వడం వలన, కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండడం వలన మనకి తెలియకుండానే కొన్ని అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి మనం తప్పించుకోవాలంటే ముఖ్యంగా ఈ రాశివారు ఈ వస్తువును ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అలాగే ఈ వస్తువును ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే అసలు ఈ రాశివారు ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ కర్కటక రాశి వారికి మనం ఎప్పుడు చూసుకున్న విధంగా చూసుకున్నట్లయితే ఏ దేవతా ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక కర్కట రాశి వారికి వివరాల్లోకి వెళ్తే, కర్కట రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందిన వారు ఈ కర్కటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజయోగం ఏడు, అవమానం అనేది మూడు. వీరికి అదృష్ట వారాలు కలిసొచ్చే వారాలు సోమవారం, మంగళవారం, శుక్రవారం, ఆదివారం. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఆరు, తొమ్మిది. వీరికి ఈ వారాలు కానీ ఈ నంబర్లు కానీ బాగా అదృష్టాన్ని తీసుకువస్తాయి. అలాగే స్టార్ నంబర్ అనేది రెండు. ఇక ఈ రాశి వారి గురించి మనం తెలుసుకున్నట్లయితే వీరు జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటారు. వీరు ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయం అనేది సాధిస్తారు. అయితే ఈ రాశివారు జీవితం ప్రారంభంలోనే తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగానే ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకొని వెళ్తారు.
వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రుడు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల వారి రాశిలో కోలుకోలేని దెబ్బ అనేది తీస్తారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం జరు అనేది జరుగుతుంది, జరగబోతుంది కూడా. ఇక ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోవాలంటే కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గొవ్వు గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. మీ జీవితంలో ఇటువంటివి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు కూడా జరిగే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. అలాగే ఈ రాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు కొంచెం చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభను గురయ్యేటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో ఈ సంవత్సరంలో కనిపిస్తూ ఉన్నాయి. కానీ మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటున్నాయి. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ తరపు బంధువుల నుండి మీరు మానసిక క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజులు ఓర్పుతో, సహనంతో ఏర్పడి ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలు అన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయకమైన వ్యక్తి అయినా సరే ధైర్యం వైపు ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇలాంటివి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. ఇక పురుషులు కొంతమంది మాత్రం మీరు ఎలలేని దెబ్బ అనేది తినబోతున్నారు. అలాగే ఒక స్త్రీ పాత్ర కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉంది. అందువలన మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఒక స్త్రీ కారణంగా. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. మీ కుటుంబంలో ఇలా కలహాలు రావడానికి కారణం అవుతూ ఉన్నారు. మీరు వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది.
అలాగే వ్యాపారస్తులకు మంచి వ్యాపారం భాగస్వామి వలన మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. అలాగే మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరం ఈ తర్వాత ఈ ఒక్క వస్తువుని మీరు సహాయంగా కానీ నిమిత్తంగా కానీ ఎవరికీ కూడా దానంగా కూడా ఇవ్వవద్దు. ఎవరికీ కూడా ఒకవేళ ఇచ్చారంటే మాత్రం ఏరి కోరి కష్టాలను కోరి తెచ్చుకున్నట్టే అవుతుంది. ఈ విషయంలో ఈ రాశివారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీరు కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ రాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో ఈ వస్తువులు మాత్రం ఇవ్వకూడదు. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటున్నది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, లవంగాలు కానీ యాలకులు కానీ ఇలాంటి ముఖ్యమైన ద్రవ్యాలు అన్నమాట. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన వస్తువు లేకపోతే మన పక్కింట్లో వారిలో కానీ ఉండే ఎదురింట్లో కానీ తెచ్చుకుంటూ ఉంటాము. ఇలాగా ఆ వస్తువుని తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువుల్ని అసలు ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుండి తెచ్చుకోనకూడదు. అంటే ఈ వస్తువుని తెచ్చుకోవడం వల్ల మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతూ ఉంటారు. అది మీకు తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే మేము చెప్పినటువంటి ద్రవ్యాలను ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా కానీ ఇచ్చారంటే మాత్రం అది మీరు చెప్పలేము. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ మాసంలో మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు చాలా జాగ్రత్తగా పరిస్థితులు ఉండాల్సిన అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశివారు పేదరికంతో బాధపడడానికి కారణాలు కూడా మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలు ఉబిలో నుండి మీరే బయటపడండి. మీ ఇంట్లో తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాల ఇబ్బందులు అనేది కలగజేస్తూ ఉంటాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఇక వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏది నెగిటివిటీ వైబ్స్ని తెస్తుంది అని ఖచ్చితంగా తెలుసు. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనకి మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఇలా కాలు ఊపకూడదు, ఈ టైంలో ఈ పని చేయకూడదు అని మన పెద్దవాళ్ళు మనకి ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటారు. ఈ సమయంలో ఈ వస్తువు ఇక్కడ పెట్టద్దు అని చెప్తుంటారు. మనమేమో ఏంటి వీరి చాకస్తం, ఈ మూఢనమ్మకం ఏంటి అని అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుభవంతో చెప్తున్నారు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్నమాట. అందులో మొదటిది బట్టలు. అవును, మీరు వింటున్నది నిజమే, బట్టలు. మనం చాలా బట్టలు, వాడని బట్టలు, చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఇలాంటివన్నీ కలిపి ఒక మూటలా కట్టేసి పెడుతూ ఉంటాము. ఇలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అస్సలు ఉంచకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూట ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచుకోకూడదు. అలాగే ఇచ్చేటప్పుడు ఎవరికైనా దానంగా కానీ లేదా ఎవరికైనా ఇచ్చేటప్పుడు మనం ఊరికే కూడా ఇవ్వకూడదు. అందులో మినిమం ఒక పది రూపాయలైనా పెట్టేసి దానంగా ఇవ్వండి. అలా చేయడం వల్లే మనకు పుణ్యం అనేది కలుగుతూ ఉంటుంది. ఇక రెండవది, దేవుడు విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏమైనా ఉంటాయి కదండి. అవి మనం కొంచెం చిట్లిపోయినా కానీ ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడూ కూడా దేవుని పటాలు కానీ ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏవి కూడా చిరిగిపోయి కానీ పగిలిపోయి ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో ఎక్కువగా నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే నాలుగైదు ఫొటోస్ తెచ్చేసుకొని దేవుడి ఒకే దేవుడి ఫోటోలు నాలుగైదు రకాలు తెచ్చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటాం. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మీకు ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటే ఉండాలి. అలాగే అలా కొన్ని పగిలిపోయిన ఫొటోస్ అవన్నీ కూడా పారే నదిలో నిమజ్జనం చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. లేదా ఏదైనా గుడిలో దానంగా అంటే ఇవ్వడం వల్ల పెట్టడం వల్ల కూడా ఏం జరగదు. ఇక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే, చాలామంది మిద్ది పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే ఇటువంటి వాటిని మనకు తెలియకుండానే చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటి పైన కానీ పెడుతూ ఉంటారు.
ఇలా కూడా అసలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చిన డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది మీకు తెలియకుండానే. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివి అన్నీ దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటాం చాలామంది. ఇటువంటివి అస్సలు ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి ప్రత్యేకంగా అది పనిచేస్తుంది. మీకు తెలిసిన స్టోన్స్ గురించి మీరు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుంచే కదా తీసుకొచ్చారు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు వాడుతూ ఉంటారు. విరిగిపోయిన గిన్నెలు ఎప్పుడూ కూడా వాడకూడదు. ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నా కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ, ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ, ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఇంట్లో పగిలిపోయిన గాజు అద్దాలు కానీ, గాజు గ్లాసులు కానీ, గాజు ఐటమ్స్ కానీ ఎవరైనా సరే అవి పగిలిపోతే వాటిని అసలు ఇంట్లో ఉంచకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏమిటి అంటే ఎక్కువగా డెకరేషన్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి చాలామంది చాలా కొనుక్కుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ తాజ్మహల్ ఫొటోసు, పడవ నీళ్ళలో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పండుగలకు సంబంధించిన ఫొటోసు, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించిన ఫొటోసు ఇలాంటివన్నీ తెచ్చి పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికి ఇవ్వరాదు, అలాగే ఇంట్లోకి తెచ్చుకోకూడదు, పెట్టుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి వస్తువులు చూడడం వల్ల, ఇంట్లో పెట్టుకోవడం వల్ల, మూగ జంతువుల ఫోటోలు ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారు. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమారలో బట్టలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు.
అలమార అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అస్సలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమార్లో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. అలాగే కొంతమంది అలమార్లోని వస్తువుని తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు కూడా చేయకూడదు. మీరు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఉండకూడదు. అలా ఉండడం మూలాన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే అస్సలు ఉంచరాదు. అలాంటివి ఏవైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోండి. అలా మార్చుకోవడం వల్ల మీకు అంత ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు అవ్వదు. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతూ ఉన్నాము. అందుకని గడియారాన్ని ఎప్పటికప్పుడు సెల్ చేసుకొని మార్చుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినట్టు జాగ్రత్తలు కనుక ఈ రాశివారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది అంతా కూడా తగ్గిపోతుంది. మీరు ఈ రాశివారు మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే ఈ రాశివారు తెలుసుకున్నారు కదండి, ఎలాంటి వస్తువులు ఇవ్వకూడదు, ఎలాంటి వస్తువులు మన ఇంట్లో ఉండకూడదు అన్నీ తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.